హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTides. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. పిల్లలకి నెంబరింగ్స్ ఎలా నేర్పించాలి, వాళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుంది, ఎలా గుర్తుపెట్టుకోవాలి అన్న టాపిక్ మీద అయితే ఈరోజు అయితే వీడియో చేయడం జరిగింది. లాస్ట్ టైం ఆల్రెడీ నేను కలరింగ్స్ ఎలా నేర్పించాలి, ఆల్ఫాబెట్స్ ఎలా నేర్పించాలి, వాళ్ళు ఎలా క్యాచ్ చేయాలి అన్న టాపిక్స్ అయితే చెప్పాను. ఇన్కేస్ ఎవరైనా వీడియోలు కనుక చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దయచేసి అక్కడికి వెళ్ళి చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెంబర్స్ నెంబర్స్ అన్నది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. లైక్ ఎలాగంటే ఎడిషన్ కావాలన్నా నెంబరింగ్ రావాలి, సబ్ట్రాక్షన్ చేయాలన్నా నెంబరింగ్ కావాలి, మల్టిప్లికేషన్ చేయాలన్నా నెంబరింగ్ కావాలి, ఇన్కేస్ టేబుల్స్ చదవాలన్నా నెంబరింగ్స్ రావాలి. నెంబర్ లేనిదే మనం ఏది చేయలేదు. ఇన్కేస్ మనీ కౌంట్ చేయడానికి నెంబర్స్ రావాలి, ఒకరికి చెప్పాలన్నా ఏది చేయాలన్నా నెంబర్ ఉండాలి. నెంబరింగ్ చాలా ఇంపార్టెంట్, అవునా కదా? ప్రతిరోజు ఏదో ఒకటి వాడుతూనే ఉంటాం. లైక్ టూ యాపిల్స్ తీసుకురా, లైక్ అది లేదు ఇది లేదు అని చెప్పడంలో కూడా నెంబర్ నెంబర్ ఖచ్చితంగా మెన్షన్ చేస్తాం ఎవ్రీడే. కాబట్టి నెంబర్ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ కిడ్స్లో. మ్యాథ్స్ లేని సబ్జెక్ట్ అంటూ ఏదీ లేదు కదా. ఎక్కడికి వెళ్ళినా, ఏ స్టేట్స్కి వెళ్ళినా, ఏ కంట్రీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మ్యాథ్స్ లేని సబ్జెక్ట్ లేదు, నెంబర్స్ లేనిది లేదు. ఎస్ ఎస్పెషల్లీ మనీ కౌంట్ చేయడానికి ముందే కావాలి, అవునా కదా? అందుకనే నెంబర్స్ నేర్చుకోవడంలో చాలా కేర్ఫుల్గా నేర్చుకోవాలి. పిల్లలకి నేర్పించేటప్పుడు ఫస్ట్ టైం వాళ్ళకి డైరెక్ట్ నెంబర్లోకి వెళ్ళమాకండి. ఎట్లా చెప్తారంటే లైక్ ఫస్ట్ వాళ్ళకి ఐడెంటిఫికేషన్ చేయడం కోసం తీసుకోండి సమ్ బుక్స్ కానీ రైమ్స్ కానీ ఏదో ఒకటి. చెప్పాను కదా ఎక్స్ట్రా డే క్లాస్లో నేను ఆల్రెడీ నెంబర్స్ ఆల్ఫాబెట్స్ ఎలా నేర్పించాలో రైమ్స్ పెట్టి కానీ స్టోరీస్ చదువు కానీ, అట్లాగే నెంబర్స్ కూడా ఏదైనా స్టోరీ కానీ రైమ్ కానీ మెన్షన్ చేయండి, టీవీలో పెట్టండి, లేదంటే మీరు ఓరల్ చేయండి. అందుకే కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా రైమ్స్ వచ్చింది, లేదంటే క్రోమ్లో చూడండి, మీరు ట్రై చేయండి. పిల్లలకి టీవీలో పెట్టండి. పెట్టడం వల్ల ఏంటంటే వారికి ఓరల్ వచ్చేస్తుంది కదా. అట్లాగే పిల్లలకి ఫ్లాష్ కార్డ్స్ తయారు చేయండి. ఫ్లాష్ కార్డ్ ఆల్రెడీ చెప్పాను కదా, అట్లాగే రెడీ చేయండి. నేను అవి ఎలా చేయాలో నేను చెప్తాను నెంబర్స్కి, ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే పిల్లలకి యాక్టివిటీ. యాక్టివిటీ చూడండి, మనం ఆల్రెడీ ఏబిసిడీల్లో లెటర్స్లో రాసాం కదా, అట్లాగే సేమ్ ఇట్లాగే దీనికి కూడా నెంబరింగ్ కూడా అలాగే సేమ్ ప్రాసెస్ సేమ్ అట్లానే చేయండి. అలా చేయడం వల్ల వాళ్ళకి ఈజీగా గుర్తుపడతారనమాట. అంటే లైక్ వన్ అంటే వన్ అన్ని ఒక దీంట్లో, టూ అన్ని ఒక దాంట్లో, అట్లా కాదు. ఇది ఇది ఏం చేస్తారంటే నేను యాక్టివిటీ తర్వాత చేయిస్తాను ఎట్లా చెప్పాలో ఏంటన్నది. అట్లా ప్రతిదీ మనం ఓరల్ చెప్పడం వల్ల, రైమ్స్ చెప్పడం వల్ల, యాక్టివిటీస్ చేయించడం వల్ల వాళ్ళకంటూ ఒక ఐడెంటిఫికేషన్ వచ్చేది. ఇలా చెప్తే వాళ్ళకి అర్థమైపోతుంది. మనం చెప్పిన వెంటనే సరే వాళ్ళు ఈజీగా క్యాచ్ చేస్తారు. ఇంకా వన్ మోర్ ఏంటంటే డ్రెస్ చేయమంటాం బాటిల్లో, వాళ్ళు ఎలా చెప్తాము, డాడీ ఒక బాటిల్ ఫిల్ చేయి, లేదా టూ బాటిల్స్ ఫిల్ చేయి, లేదా త్రీ బాటిల్స్ ఫిల్ చేయి, అట్లా మెన్షన్ చేస్తాం కదా. అలా ఎవ్రీ టైం మీరు రిపీట్ చేయండి. నాన్న ఈ బాటిల్ ఫిల్ చేయి, this one, this is the first bottle, this is one second bottle, like one bottle ఉంటే వన్ అని, టూ బాటిల్స్ ఉంటే టూ అని, అలా వాళ్ళకి అర్థమైపోతుంది. ఓకేనా? ఇంకా యాక్టివిటీలోకి వెళ్ళిపోదాం. నేను ఎస్టర్డే క్లాస్లో చెప్పాను కదా, కార్డ్బోర్డ్ తీసుకొని దాన్ని ఎలా కట్ చేయాలో ఏంటన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక నిమిషం. ఎస్టర్డే నేను స్క్వేర్ షేప్లో కట్ చేశాను, అంటే రోజు రొటీన్ అవుతుందని ఈరోజు నేను సర్కిల్లో తీసుకున్నాను. ఇలా సర్కిల్లో కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దీనికి వైట్ పేపర్ కానీ కలరింగ్ పేపర్ కానీ స్టిక్ చేయండి. ఎస్టర్డే లెటర్ లెటర్స్లో కూడా అలాగే కదా స్టిక్ చేశారు, సేమ్ అట్లాగనే స్టిక్ చేయండి. స్టిక్ చేసి ఇంకో ఇట్లాగా ఇట్లా స్టిక్ చేస్తారు కదా, స్టిక్ చేసిన దాని మీద రైట్ రాయండి number one, back side diagram as usual, back side diagram like ఎలాగంటే one one ball, two two ants, three three apples, like అలాగా టెన్ వరకు ఎనఫ్, టెన్ వరకు చాలు పిల్లలకి. టెన్ వరకు చేయండి. అట్లాగా చేసిన తర్వాత చెప్పా కదా ఫస్ట్ ప్రాసెస్ ఏంటి, వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేయాలి. ఎట్లా చేస్తారు, పెట్టండి this one, this is one, this is two, like అలా చెప్పండి. చెప్పిన తర్వాత సెకండ్ ప్రాసెస్ ఏంటి, వన్ టూ అన్ని కొన్ని రాసేసి పెట్టండి. ఒక బౌల్స్ పెట్టేసి వన్ అన్ని ఒక దాంట్లో, టూ అన్ని ఒక దాంట్లో, త్రీ అన్ని ఒక దాంట్లో, అట్లా బౌల్స్లో వేయమని చెప్పండి. అండ్ థర్డ్ ప్రాసెస్ ఏంటంటే మనకి థర్మాకోల్ షీట్స్ ఉంటాయి కదా, లైక్ ఎలాగంటే మీకు ఎలా చెప్పాలి, మనం చూడండి ఫ్రిడ్జ్ కానీ లైక్ వాషింగ్ మిషన్ కానీ కొనుక్కుంటే కింద థర్మాకోల్స్ పెడతారు. ఆ టైపు బుక్ స్టాల్లో థర్మాకోల్ షీట్ అంటే ఇస్తారు. లైక్ ఈ మాత్రం సైజు ఉండిద్ది. ఆ బోర్డు తీసుకురండి, జస్ట్ అది ఎంతో ఉండదు, ఒక టెన్ ఆర్ ట్వంటీ రూపీస్ ఉండిద్దేమో. తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఇలా నెంబర్స్ రాస్తారు కదా, టైప్ స్టిక్స్ కూడా బుక్ స్టాల్లో నమ్ముతారు, తీసుకురండి. ఇవి తీసుకొచ్చి ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి దీనికి ఇలా స్టిక్ చేయండి. మీకు అర్థమైనట్టుందని చెప్పింది. ఇదిగో చూసారా, సారీ చూసారా, ఇట్లా ఇలా ఇటు కానీ అటు కానీ స్టిక్ చేయండి. లేదు ఇంకా నీట్గా కావాలనుకుంటే దీన్ని మిడిల్లో మన పేపర్ అంటించే అది స్టిక్ చేసే ముందు ఇట్లా మిడిల్ అన్న దీన్ని స్టిక్ చేశారనుకో బోత్ సైడ్స్ కనిపించదు. ఇంకా అట్లా అన్న మీరు కంటిన్యూ చేయండి. పెడతారు కదా, పెట్టిన తర్వాత థర్మాకోల్ షీట్ మీద లైక్ ఇలా స్టిక్ పెట్టండి. అంటే మనం ఎలా గుచ్చితే గుచ్చుకుండిద్ది కదా, అట్లా పెట్టండి. పెట్టిన తర్వాత చెప్పండి One two three and four అని మెన్షన్ చేయండి, వాళ్ళు పెడతారు. పెట్టిన తర్వాత అవన్నీ క్లమ్జీ చేసేయండి. క్లమ్జీ చేసిన తర్వాత ఆ కార్డ్బోర్డ్ ఉంది కదా, అది బోర్డు మీద అక్కడ వన్ అని టూ అని త్రీ అని అక్కడక్కడ లైక్ క్లమ్జీగా రాయండి. రాసిన తర్వాత ఇవి స్టిక్ చేసి ఉంచుతారు కదా, డాడీ ఇవి పెట్టు, నెంబర్ వన్ దగ్గర వన్ పెట్టు, నెంబర్ టూ దగ్గర టూ పెట్టు అన్నట్టు చెప్పండి. చెప్పడం వల్ల వాళ్ళు ఇంట్రెస్ట్గా ఆ నెంబర్ ఎక్కడుందో సెర్చ్ చేస్తారు. తర్వాత ఇందులో కూడా సెర్చ్ చేస్తారు. ఈ సెర్చింగ్లోనే వాళ్ళకి స్టోర్ అవుతుంది. వన్ ఇలా ఉండిద్ది, వన్ ఇలా చెప్తే వన్ ఇలా రాస్తారు, వన్ ఇలా ఉంటుంది, దాని షేప్ ఇది, దాన్ని ఎలా పలకాలి అని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఆ సర్చింగ్లోనే వాళ్ళకి ఇంట్రెస్ట్ కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద ఉండిద్ది. ఇందువల్ల వాళ్ళు ఈజీగా మర్చిపోరు. ఓకేనా? నెక్స్ట్ వన్ ఏంటంటే థర్మాకోల్ బాల్స్. థర్మాకోల్ బాల్స్ దగ్గర పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇన్కేస్ మనం ఏదైనా పనిలో పడిపోయినా వాళ్ళు నోట్లో కట్ట పెట్టేసుకుంటారు. దానికోసం థర్మాకోల్ బాల్స్ తీసినా సరే పక్కనే ఉండండి. లేదంటే చిన్న చిన్న బీట్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకోండి. లేదంటే మన ఇంట్లో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోండి. తీసుకొని అడగండి, నాన్న one apple, give one apple, daddy give two tomatoes, daddy give three bananas, like అలా మెన్షన్ చేయండి. అలా మెన్షన్ చేయడం వల్ల వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియోలో పెడతాను ఒకటి, అంటే పిల్లలకి గేమింగ్లా ఉండిద్ది, అది కౌంటింగ్కి ఈజీగా తెలుస్తుంది. వన్ బీట్స్ టూ బీట్స్ మీకు ఆల్రెడీ చూసే ఉంటారు పెట్టాను. అట్లా సర్కిల్ టైప్ ఉంటుంది. దాన్ని ఇలా బీట్స్ వన్ టూ త్రీ ఇలా కౌంట్ చేయడం వల్ల వాళ్ళు ఇంట్రెస్ట్ పెడతారనమాట. ఓవరాల్ వచ్చేస్తుంది. ఇలా ఇంట్రెస్ట్ పెట్టడం వల్ల వన్ అంటే వన్ బీట్, టూ అంటే టూ, అట్లా పెట్టుకుంటూ వస్తూ ఉంటారనమాట. అది చేయడం వల్ల వాళ్ళు చాలా స్పీడ్గా, చాలా యాక్టివ్గా, చాలా ఈజీగా క్యాచ్ చేసే విధంగా చాలా ఎర్లీగా నేర్చుకుంటారనమాట. అట్లాగా మీ ఇష్టం, మీకు ఏ విధంగా నెంబర్స్ నేర్పించాలో, ఏ విధంగా నెంబర్స్ చెప్పేంత వరకు ఇలాగే చెప్పండి. Daddy take one bottle, give two apples, ఇలా నెంబర్ మెన్షన్ చేస్తూ ఆ థింగ్ ఏం కావాలో చెప్పండి. చెప్పడం వల్ల వాడికి అర్థమవుతుంది. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే పిల్లలకి ఉంటాయి కదా అవి కానీ, లేదంటే ఇంట్లో కొనుక్కొనైనా కాదు, ఇంట్లో ఏమైనా థింగ్స్ ఉన్నా సరే ఏమైనా బౌల్స్ తీసుకురండి, తీసుకొచ్చి పెట్టండి. ఉన్నాయి కదా మన దగ్గర ఆల్రెడీ నెంబర్స్, ఆ బౌల్లో నెంబర్ పెట్టండి, దాంట్లో బాల్స్ వేయమనండి. వన్ బాల్ అయితే వన్ బాల్, టూ బౌల్ ఉంటే టూ బౌల్స్, బౌల్స్లో నెంబర్స్ పెట్టండి. అలా ఇలా మీరు ఏదన్నా చేయొచ్చు, ఏ యాక్టివిటీ అన్నా చేయొచ్చు నెంబర్స్ కోసం. అలాగే లెటర్స్ కోసం అంతే.
కలరింగ్ కోసం అంటే అంతే. మనం మన మనకు ఉన్నాయి కదండి, మన తెలివితేటలు మనం ఉపయోగించి పిల్లలు ఏ విధంగా చదువు చెప్పించుకోవచ్చు. ఓన్లీ బుక్స్ చదివితేనే వాళ్ళకి స్టడీ వచ్చిద్ది, అది చదివితేనే వాళ్ళకి వచ్చిద్ది, ఈ స్కూల్కి పంపిస్తేనే వస్తుంది అన్నది కరెక్ట్ కాదు. ఒకసారి అందుకనే పిల్లలకి ఎక్కువగా సరే ఏదైనా సరే యాక్టివిటీ చేయిస్తేనే బ్రెయిన్లో ఉండుద్ది, అర్థమవుతుందా? ఎక్కువ యాక్టివిటీ చేయించండి, వాళ్ళు ఈజీగా క్యాచ్ చేస్తారు, వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. అర్థమవుతుందా? అందుకనే పిల్లల్ని ఎప్పుడు యాక్టివిటీలోనే ఎక్కువ ఉంచండి. ఈవినింగ్ కూడా పిల్లల్ని ఇంట్లోనే ఉంచమాకండి, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బయటికి తీసుకెళ్ళి లైక్ గేమ్స్ ఆడించండి. ఈ రోజుల్లో స్కూల్లో గేమ్స్ ఉన్నాయనుకో, ఒకవేళ ఎస్పెషల్లీ ఇంకా కొన్ని స్కూల్స్లో లేదు, వాళ్ళు మాత్రం ఈవినింగ్ ఎవ్రీడే ఎవ్రీడే లేకపోయినా కనీసం వీక్లో టూ టైమ్స్ అయినా సరే బయటికి తీసుకెళ్ళి పిల్లలకి కొంచెం యాక్టివిటీ చేయించండి. చేయించడం వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్ ఇంకా ఇంకా బాగా గ్రోత్ అవుతుంది అనమాట. అర్థమవుతుందా? నేను చెప్పే ప్రతి పాయింట్ ప్రతిదీ మీరు ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవ్వడం వల్ల నేను చెప్పే ప్రతి కంటెంట్ మిస్ అవ్వకండి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు వీడియో కూడా స్కిప్ చేసి చూడకండి, ఎందుకంటే నేను కొన్ని ఇందులో హింట్ పాయింట్స్ చెప్తాను. లైక్ ఎలా అర్థం చేసుకుంటే ఎలా ఉండిద్ది, వాళ్ళకి ఎలా తయారు చేయాలి, ఏం చేయాలి అని హింట్ పాయింట్స్ చెప్తా ఉంటాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూసారనుకో నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా ప్రతిరోజు యాక్టివిటీ చేయించండి. ఒకరోజు కలరింగ్ అయితే కలరింగ్ ఫుల్గా రానివ్వండి, తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్ళండి, నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్ళండి. అంతే తప్ప ఇది కొంచెం ఇది కొంచెం ఇది కొంచెం ఇది కొంచెం పెట్టారనుకో వాడికి మొత్తానికి ఏదీ రాదు. అందుకని first one one by one one by one. ఎప్పుడన్నా మనమన్నా చూడండి, ఒకటి ఆలోచిస్తామనుకో ఇంకో వర్క్ చేయలేము. అందుకనే పిల్లలకి మనమే అంత అలాగా ఉంటే మరి పిల్లలకి అంత బ్రెయిన్ ఉండదు కదా. అందుకనే first colouring, first class కలరింగే కదా, కలరింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ బ్రైట్ కలర్ కలర్స్ నేర్పించండి. నెక్స్ట్ ఆల్ఫాబెట్స్, ఆల్ఫాబెట్స్లో క్యాపిటల్ లెటర్స్ నేర్పించండి. Numbers, numbers one to ten నేర్పించండి. బాల్స్తో నేర్పించండి, బీడ్స్తో నేర్పించండి, థర్మాకోల్తో నేర్పించండి. ఇట్లా ప్రతి దాంట్లో ఫస్ట్ యాక్టివిటీయే చేయించండి. యాక్టివిటీ చేయించడం వల్ల వాళ్ళకి ఈజీగా క్యాచ్ చేస్తారు. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను మీకు ఈ వీడియో. ఇన్కేస్ ఎవరికైనా అర్థం కాకపోయినా ఏం ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దానివల్ల ఏంటంటే మీకు క్లాస్ ఎంతవరకు రీచ్ అయిందో, ఎక్కడి వరకు అర్థమైందో నాకు ఒక ఐడియా వచ్చింది. ఓకేనా? మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.